Maharaja pan India star image ఉన్న తమిళం నటుల్లో టాప్లో ఉన్నాడు. విజయ్ సేతుపతి తమిళం, హిందీ, కన్నడ, మలయాళం, తెలుగు భాషల్లో ఓ వైపు హీరోగా, మరోవైపు నెగెటివ్ షేడ్స్ ఉన్న పాత్రల్లో నటిస్తూ టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా నిలుస్తున్నాడు. ఈ స్టార్ యాక్టర్ నటిస్తున్న చిత్రాల్లో ఒకటి మక్కల్ సెల్వన్ ఫిఫ్టీ. కురంగు బొమ్మై ఫేమ్ నితిలన్ సామినాథ్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రానికి maharaja ట్రైలర్తో వస్తోంది. తాజాగా ట్రైలర్ అప్డేట్స్ అందించింది మక్కల్ సెల్వన్ టీమ్. నిరీక్షణ దాదాపు ముగిసిపోయింది. maharaja ట్రైలర్ రేపు సాయంత్రం ఐదు గంటలకు రాబోతోందని మేకర్స్ కొత్త పోస్టర్ ఒకటి షేర్ చేశారు మేకర్స్. ముఖంపై గాట్లతో ఉన్న విజయ్ సేతుపతి చేతిలో కత్తి పట్టుకొని స్టన్నింగ్గా కనిపిస్తూ సినిమా ట్రైలర్పై క్యూరియాసిటీ పెంచేస్తున్నాడు. ఇప్పటికే లాంచ్ చేసిన ఫస్ట్ లుక్ పోస్టర్ రక్తపు మరకలతో ఉన్న విజయ్ సేతుపతి చేతిలో కత్తి పట్టుకొని హెయిర్ సలూన్ చైర్పై కూర్చున్నాడు. చెవికి పట్టీ కనిపిస్తుండగా పక్కనే పోలీసోడు కూడా ఉన్నాడు. అసలు ఏం జరుగుతుందనేది సస్పెన్స్లో పెట్టేసి సినిమాపై అంచనాలు పెంచేస్తున్నాడు డైరెక్టర్. ప్యాషన్ స్టూడియోస్ బ్యానర్పై తెరకెక్కుతున్న ఈ మూవీలో బాలీవుడ్ దర్శక నిర్మాత అనురాగ్ కశ్యప్, మమతా మోహన్ దాస్ నట్టి కీలక పాత్రల్లో నటిస్తున్నారు. కాంతార ఫేమ్ అజనీష్ లోక్నాథ్ సంగీతం అందిస్తున్నారు.